నమస్తేనండి, మా ఛానల్ జాగ్రత్తగా చూడండి. ఈరోజు నుంచి పొయ్యి మీద వంటలు చేసి చూపిస్తాను మీకు ఎలా చేయాల్సింది.
ఈరోజు ఏం కూర వండుతున్నా?
ఈరోజు వంకాయ పచ్చి రొయ్యలు ఇగురు చేస్తాను.
చానాల తర్వాత మట్టి చట్టు పెట్టిందండి మా అమ్మ.
మట్టి చట్టి మీదే వండుతాను. చూడండి మా ఛానల్ జాగ్రత్తగా చూడండి, మా వదిలిపెట్టబాకండి. ఈ మధ్యలో మేము వీడియోలు చేయలేదండి, ఇల్లు మారాల్సి వచ్చింది,
మా అమ్మ కొత్త పొయ్యిలు,
ఇల్లు మారాము అందుకని.
మాది కొత్త ఇల్లు. ఇదిగో అండి, బాగుందండి మా హౌసు. అన్నం కూడా రెండో పొయ్యి కూడా మా వెలిగించారు. రెండు పొయ్యిలు. ఈరోజు నుంచి తొందర తొందరగా పనులు అయిపోతాయి.
దాని మీద అన్నం పెట్టుకున్నాం. ముందుకుంది
ఐదు నిమిషాల్లో రెండు అయిపోతాయి.
ముందుకుంది ఇంకా లేదు సెట్.
అన్నము కూర. ఇంకా ఏమేమి వేస్తావో వరుసనే చూపించేసి,
ఇప్పుడు దానిలో అవి అన్నీ వేసి కరెక్ట్గా చూపించండి.
నువ్వు కూర ఎట్టా వండుతావో చూపి.
నువ్వు ఆ పీట ముందుకు ఏమన్నా మాట్లాడు.
నేను ముందుకు వచ్చేస్తాలే ఉండు.
కొంచెం ముందుకు రా. అదే చూడండి, పొయ్యి మీద చట్టి పెట్టుకున్నాను. మట్టి చట్టి అండి, ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించాము. ఇది ఆయిల్ వేసుకుంటున్నాను సరిపోను. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకున్నాం ఫస్ట్. పచ్చి రొయ్యలు వంకాయ, ఎండు రొయ్యలు వంకాయ కూడా వేసుకోవచ్చండి. చూపిస్తానండి, ఎండు రొయ్యలు కూడా తీసుకున్నాను మీకోసం చూపిద్దామని. మా ఛానల్ చూడండి.
ఇదిగోండి వంకాయలు మన చెట్టు అండి, ఈరోజే కాసినవి.
ఈరోజు కోసుకొచ్చే చెట్టు తోటలో
పచ్చి రొయ్యలు తీసుకుంది.
చిన్నులపాయ పేస్టు, అల్లం పేస్టు,
ఏది అది పెట్టావా ఫోనుకి?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు. ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను.
కొంచెం లేటు పట్టిద్దండి, మట్టి చట్టు కదా, ఆయిల్ వేడెక్కాలి.
పక్కన ఆ రైస్ ఉడుకుతుంది. ఇలా అయితే మీకు చక్కగా కనపడి చూడండి.
జీలకర్ర వేగింది. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగో పసుపు కొంచెం. కాసేపు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగాలి. జాగ్రత్త. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగినాయండి. రొయ్యలు వేసుకుంటున్నా. రొయ్యలు వేసుకున్నాక ఇదిగో అల్లం పేస్ట్, ఇదిగో చిన్నులపాయ, అల్లం చిన్నులపాయ వేసుకున్నాం.
చూసినాక ఇది
కాదులమ్మా, ఇవన్నీ కలిపి వేగుతుంది. అది అవన్నీ ఎర్రగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేస్తా. ముందు అల్లం వేస్తే అడుక్కెళ్ళిపోయి అంటుకుంటుంది. వేసావు తీసావు. ముందు అల్లం వేసుకుంటే అడుగు అంటిద్ది, అందుకని రొయ్యలు వేసుకుని అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తాను నేను.
సన్న మంట మీద ఏగుతున్నాయండి. మాట అండి.
ఈ ఈ ఈ కుండలో, ఈ ఎర్ర కుండలో వండుకుంటే చట్టులాగా వస్తాయి. ఇది బాగా టేస్టీగా ఉంటుంది కూర. వీటిలో మన మామూలు బాండీల్లో కంటే కూడా దీంట్లో కూర బాగుంటుంది. కాకపోతే కొంచెం లేట్ పట్టిద్ది, సెగ ఎక్కువ పట్టిద్ది వీటికి, అందుకని పొయ్యి మీద పెట్టుకోవాలి వీటిని. ఉందా? పొయ్యి ఇవాళ వచ్చినాయండి ఈ రొయ్యలు. కేజీ రెండు వందల రూపాయలు అన్నారు. ఈ రొయ్యలు తీసుకున్నాను, రెండు కేజీలు తీసుకున్నాను. వంకాయలు వేస్తే మా బా మనవడు బాగా తింటాడు ఇష్టంగా, అందుకని వంకాయలు వేసి వేరే ఇంకొక కూరలో వేయాలి, ఇంకా ఉండే రొయ్యలు. ఏదైనా చూపిస్తానండి వీడియో చేసి, మా మీద దయించి వీడియో చూడండి. పల్లెటూరు వంటలేండి మావి.
వండుతుంది.
కొంచెం ఎక్కువ ఎక్కువ వంటలు చేస్తామండి, అందుకని కొంచెం లేటు పట్టింది మీరు చూడటానికి. మా మీద దయించి కొద్దిగా ఓర్పుగా చూడండి మా ఛానల్. వేగినాయండి రొయ్యలు. అల్లం పేస్ట్, చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను.
నాకు కూడా చేసి పారదెంగుతున్నా. ఎవడు వాడాడు?
ఇప్పుడు సా కల్లుప్పు వేసుకుంటున్నానండి సరిపోను.
కల్లుప్పు వేసుకో.
కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి మిక్సీలో వేసుకున్నాను.
ఇప్పుడు గరిటె పెట్టి కలదిప్పుకుని మూత పెట్టుకున్నాం.
మండుతుంది లెక్క అక్క, మండుతుంది. పైన పడే, పైన పడే, మండుతుంది. వదిలే వదిలే, మండు. మూత పెట్టుకుందాం కాసేపు.
కాసేపు క్లోజ్ చేస్తున్నానండి మూత. కారం వేసేప్పుడు చేసి
ఎంతవరకు మగ్గిందో చూడు. మధ్యలో కలుపుకో, కూర కలుపుకుంటావు.
తీస్తున్నానండి, చూద్దాం.
మగ్గుతుంది,
కూర మగ్గొచ్చింది.
ఇంకా కొంచెంసేపు ఆగనివ్వాలి కూర. పొయ్యిలు చూడండి గనగన మండుతున్నాయి.
ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరే.
చూడండి వంకాయ కూర మగ్గిపోయింది. కారం వేస్తావా?
కాసేపు ఉంచమంటున్నారు అట్లే.
ఇప్పుడు పెట్టా
వచ్చిందా?
ఉడుకుతుంది. ఇంకా పొంగరాల ఇప్పుడే అంటుకుంటుంది పొయ్యి.
వంకాయలు మగ్గిపోయిందండి. కారం వేసుకుంటున్నాను.
ఒక పక్కన అన్నం ఉడికిపోతుంది, ఒక పక్కన కూర ఉడికిపోతుంది.
మేము కారం కొంచెం ఎక్కువేనండి, మీరు స సరిపోను వేసుకోండి, మీరు ఎంత తింటే అంత. రొయ్యి ఉడకాలి కదా, కొంచెం ఎసరు వేసుకుందాం కొంచెం. మూత పెట్టేసుకుందాం కాసేపు, ఒక ఐదు నిమిషాలు.